హాయ్ అండి, కారం కారంగా తిని కొద్దీ తినాలనిపించే కారం బూందీని ఈరోజు మన ఛానల్లో రెడీ చేసుకుందాం. ఒక గిన్నెలో ఒక స్ట్రైనర్ని పెట్టుకుని అందులో రెండు కప్పుల వరకు శనగపిండిని వేసుకోండి. రెండు కప్పుల శనగపిండికి పావు కప్పు వరకు వరిపిండిని, పావు టీ స్పూన్ పసుపుని, రుచికి సరిపడా సాల్ట్ని, చిటికెడు వంట సోడాను కూడా యాడ్ చేసుకోండి. వీటన్నిటిని ఒకసారి స్పూన్తో కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కొంచెం పలచగా ఉండేటట్టు కలుపుకోండి. బూందీ వేసేటప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండేటట్టు చూసుకోండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక గరిటె పిండిని తీసుకొని బూందీ గరిటె మీద వేసుకోండి. చక్కగా పూస పూసలుగా వచ్చిన ఈ బూందీని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. మరలా బూందీ వేసే ముందు బూందీ గరిటెని క్లీన్ చేసుకుని ఆ తర్వాత బూందీ వేసుకోండి. అదే ఆయిల్లో పల్లీల్ని, జీడిపప్పుల్ని, కరివేపాకుని, వెల్లుల్లిపాయలు కూడా వేయించుకుని తీసుకోండి. ఇలా క్రిస్పీగా వేయించుకున్న బూందీలో పావు టీ స్పూన్ కారాన్ని, సాల్టు, ధనియాల పొడి, జీలకర్ర పొడిని, మనం వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలు ఇవన్నీ వేసుకుంటే కారం కారంగా క్రిస్పీగా boondhi ready. Please subscribe.